దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: అహంకారం వెంబడి అవమానం వచ్చును, వినయం గలవారి యొద్ద జ్ఞానమున్నది. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్లో ఒక చక్కటి వాక్యాన్ని మన కోసం సెలవిస్తూ ఉన్నారు. ఎవరైతే తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును అని ఉంది. మన యొక్క హృదయ గర్వమే మనం చెడిపోవడానికి మూల కారణం అవుతుంది. ఎప్పుడైతే మనం హృదయాన్ని గర్విస్తామో, నాకు జ్ఞానం ఉంది, నాకు అందం ఉంది, లేదా నాకు పేరు ప్రఖ్యాతులు డబ్బులు ఉన్నాయని గర్వపడుతూ ఉంటారు. అవే వాళ్ళు కిందకి రావడానికి కారణమవుతూ ఉంటాయి. మనం సుంకరి మరియు పరిసయ్యుడు చేసిన ప్రార్థనని గమనిస్తే, సుంకరి దేవునికి ఈ విధంగా ప్రార్థన చేస్తాడు: ప్రభువా, ఆకాశం వైపు నేను కన్నులెత్తుటకు చూచుటకు కూడా అర్హత లేనటువంటి వాడను అని ప్రార్థన చేస్తాడు. కానీ ధనవంతుడు తన్ను తాను హెచ్చించుకొనుచు, వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా యొక్క దశంభాగాన్ని నేను సమర్పిస్తున్నాను అని గర్వంతో దేవునికి ప్రార్థన చేస్తాడు. కానీ అక్కడ సుంకరి ప్రార్థన మాత్రమే దేవుడు అంగీకరించాడు. ఎందుకంటే తనలో తగ్గింపు తత్వం ఉంది, గర్వం లేదు, అహంకారం లేదు. నేను ఈ పనులు చేస్తున్నాను, ఆ పనులు చేస్తున్నాను అని హృదయంలో గర్వించను లేదు. ప్రియ సహోదరులారా, మనం కూడా మనకి ఎన్ని విషయాల్లో మనం గనులుగా ఉన్నా దేవుని దగ్గర మనల్ని మనం తగ్గించుకోవాలి. ఆయన చెప్పినటువంటి అమూల్యమైన విషయాలు మనం గ్రహించుకోవాలి. ఆయన మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదు. ఆ రోజు ధనవంతుడు లాజరు కూడా ఇదే విధంగా ఉన్నారు. ధనవంతుడు తనకున్న ధనాన్ని బట్టి గర్వించి తినుచు త్రాగుచు దేవుణ్ణి మర్చిపోయాడు. ధనవంతుడు తినగా మిగిలిన రొట్టె ముక్కలను లాజరు తిన్నాడు. అలా తన ఆకలిని తీర్చుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. ఇద్దరు మరణించిన తర్వాత పరలోకానికి లాజరు చేరుకుంటాడు, నరకానికి ధనవంతుడు చేరుకుంటాడు. ధనవంతుడు నరకంలో కాలిపోతూ బాధపడుతూ, నా బంధువులే కానీ నా సహోదరులే కానీ ఎవరు కూడా ఇక్కడికి రావడానికి వీల్లేదు అని తనలో తాను బాధపడుతూ మదనపడుతూ ఉంటాడు. ప్రియ సహోదరులారా, మనం క్షేమంగా ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి తెలుసుకుని దేవుణ్ణి ఆరాధించి ఈ క్షేమకరమైన రోజుల్లో ఆయన కోసం మనం ఒక బలమైన తీర్మానం తీసుకుని మనం ఆయన కోసం జీవించే బిడ్డలుగా మనం మారాలి. ఎందుకంటే శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ కూడా మనల్ని చుట్టుముట్టినప్పుడు మనం దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. కానీ వాటన్నిటినీ కూడా మనం భరించి దేవుని కోసం నిలబడగలిగితే దేవుడు రెట్టింపు ఆశీర్వాదాల్ని మనకి, మన జీవితాలకి అనుగ్రహిస్తాడు. దానికి ఒక చక్కటి ఉదాహరణ యోబు. యోబు జీవితం మాత్రమే. యోబుని దేవుడు ఏ విధంగా దీవించాడో, ఏ విధంగా ఆశీర్వదించాడో మనం యోబు గ్రంథంలో చూసాం, చదివాం, అర్థం చేసుకున్నాం. ప్రియ సహోదరులారా, మీరు కూడా ప్రార్థించినప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. మీ యొక్క అనుదిన జీవితంలో మిమ్మల్ని మీరు తగ్గించుకొని దేవునికి ఇష్టలుగా జీవించండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి ధనం వలన, మీరు మాకు ఇచ్చినటువంటి జ్ఞానం వలన కొన్ని కొన్నిసార్లు కొంతమంది హృదయంలో గర్వించి వారిని వారు హెచ్చించుకుంటూ ఉన్నారు. అటువంటి హృదయాన్ని, అటువంటి స్వభావాన్ని మీ బిడ్డల హృదయాల నుంచి తీసివేయండి ప్రభా. నెమ్మది, శాంతితో కూడినటువంటి సమాధానం, ఇతరులకు సహాయం చేసే తత్వాన్ని మీ బిడ్డలకు నేర్పించండి. మీ యొక్క ఆజ్ఞలు పాటించి వాటి ప్రకారం నడుచుకొని మీ యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యతని ఇప్పుడు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి మీరే అనుగ్రహించండి. పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారందరికీ కూడా చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, స్వస్థతను అనుగ్రహించండి. అప్పుల బాధతో కూరుకుపోయిన వారికి అప్పుల నుండి విడిపించండి. చదువుకోవాలని ఆశపడుతున్న బిడ్డలకి చక్కటి చదువుతో పాటు మంచి జ్ఞానం ప్రసాదించండి. ఎగ్జామ్స్ రాస్తున్న వారికి ప్రభా, సమస్యలతో, బాధలతో, ప్రతిరోజు దుఃఖంతో నిద్రిస్తున్న వారందరికీ కూడా వారి యొక్క బాష్ప బిందువులు తుడిచివేసి వారి హృదయంలో, వారి యొక్క ముఖంలో ఆనందాన్ని, శాశ్వతమైన నవ్వుని కలగజేయమని, సమాధానాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ ఉన్నాం ప్రభా. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.